నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో మండల పద్మశాలి సేవా సంఘ నూతన క్యాలెండర్ను రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శనివారం రోజున ఆవిష్కరించారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో మండల పద్మశాలి సేవా సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ను ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శనివారం రోజున ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల పద్మశాలి సంఘ అధ్యక్షులు మచ్చ సత్యం, ప్రధాన కార్యదర్శి గడ్డం అనిల్, మండల పోపా అధ్యక్షులు భోగ శివప్రసాద్, కార్యదర్శి కొంకవరప్రసాద్, ధర్మపురి పట్టణ పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు నక్క రాజేందర్, జిల్లా కార్యవర్గ సభ్యులు ఎనగందుల నాగభూషణం, మండల పద్మశాలి సేవా సంఘం ఉపాధ్యక్షులు జుంజూరు అశోక్, ఆడేపు బాబన్న, మండల కోశాధికారి అయ్యూరి సత్యం, సలహాదారులు కట్కం శంకర్, ఎలగందుల బుచ్చన్న, మ్యాన పూర్ణచందర్, మ్యాన పవన్, ఆసన్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.